సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో సంత్ సేవాలాల్ మహావీర్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకుని విద్యుత్ గిరిజన ఉద్యోగులు గణేష్ నగర్లోని భవానీమాత ఆలయంలో భోగ్ భండారు కార్యక్రమం నిర్వహించి ర్యాలీలో పాల్గొన్నారు. శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి రోజున ప్రభుత్వం బంజారాలకు ప్రభుత్వ ప్రత్యేక సెలవు ఇవ్వడంతో ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో సంఘం నాయకులు దశరథ్ రాథోడ్, కిషన్ తులసిరామ్, పవార్ సంతోష్, పవార్ ప్రకాష్, విష్ణు, రేఖ్యా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జయ మరామాయాడి. आज आपण गोर बंजारा समाजमा पचा आपण आज రెండు వందల ఎనభై ఆరు సంవత్సరం చాలు రోజు గోర్ బంజారా आपण విద్యుత్ ఎంప్లాయీస్ గోళ వెతాణి आपण ఎస్సీ ఆఫీస్ కనే ఈ ధర్నా కార్యక్రమం ఆయాచా. आपण సేవాలాల్ ర్యాలీ గార్డెన్ సేవాలాల్ జయంతిच्या సందర్భంగా या आपण गोरमाटी वेताणी आपण से విద్యుత్ శాఖ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏం काम कर रहे कोण सा जेरवासू ఈ టైం దీనే అవకాశాన్ని ధన్యవాదాలు करतो हुए ముగిద్దాం.
సెలవు కాకుండా
స్పెషల్ కాకుండా మరి
స్పెషల్ క్యాజువల్ లీవ్ కాకుండా సెలవు, అధికారిక సెలవు ప్రకటిస్తే ఇంకా మేము ఘనంగా జరుపుకుంటామని చెప్పి కోరుకుంటాం అన్నమాట.
జిల్లా
విద్యుత్ ఉద్యోగుల సంఘం తరపున మేము కోరుకుంటామని చెప్పి.
ఉద్యోగుల ఆధ్వర్యంలో సేవాలాల్ నగర్ సేవాలాల్ జయంతి రెండు వందల ఎనభై ఆరు జయంతి పురస్కరించుకొని ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే, గవర్నమెంట్కి సెలవు దినంగా ప్రకటించాలని కోరుకుంటున్నాము. ఏదైనా సరే మా సేవాలాల్ మహారాజ్ జయంతి ఆయన పెట్టిన మాకు ఈ ధైర్యం ఎన్నడూ కొనసాగుతుంటారు ఉంటుందని చెప్పుకుని ముగిస్తున్నాం. జై సేవాలాల్. స్పెషల్గా క్యాజువల్గా బంజారాకు వాళ్ళు ప్రకటించింది, అది మాకు కూడా సంతోషమే.
స్పెషల్ క్యాజువల్ లీవ్.
కానీ రాబోయే రోజుల్లో కూడా సెలవు దినంగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం.